పేరేంటమ్మానమ్మా ఇద్దరు అబ్బాయిలాస్తావు అమ్మా మగ్గునే ఓవర్లో ఇప్పుడు నీకు ఎంత అవుతుంది కరెంట్ దీనికి ఖర్చు వేయ ఎన్ని యూనిట్లు అవుతుంది

తీసుకొని తీసుకొని నువ్వే సార్ నువ్వే చేసి వాళ్ళకు మెటీరియల్ వాళ్ళే ఇస్తారు నువ్వు చేస్తే మళ్ళీ వాళ్ళకే ఇస్తావు డిజైన్ కూడా వాళ్ళే ఇస్తారా మార్కెట్ కూడా వాళ్ళే చేసుకోవాలి నీకు ఐదు వందల రూపాయలు ఇస్తాను ఎన్ని ఎన్ని చీరలు చేస్తారు ఇట్లా కొద్దిగా వర్క్ కాదు సార్ నెలగా ఒక పద్దెనిమిది చీరలు సార్ పద్దెనిమిది చీరలు అవుతాయి పద్దెనిమిది చీరలు అయితే దగ్గర దగ్గర నీకు ఐదు వందల రూపాయలు చెప్పిన తొమ్మిది వేలు వస్తుంది ఒక ఐదు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇస్తే దాంట్లో నీకు కన్సెషన్ వస్తుంది రెండు కలిపి ఎంత లాభం వస్తుంది అప్పుడు ఇరవై వేలు వస్తుంది రెండు మిషన్లు చేస్తాం నువ్వేం చేస్తా సార్ ఆటోలు చేస్తా అదే అమ్మా ఏమాత్రం వస్తుంది ఆటోలు నీకు డైలీ ఐదు ఆరు వందలు వస్తుంది సార్ பண்ணிட்டு முடி ஜல்னக்குதல் నీకు నాలుగు వేల రూపాయలు వస్తుందమ్మా గ్యాస్ సిలిండర్ మూ సంవత్సరం మూడు ఇస్తాం ఇప్పుడుండే సిస్టమ్ బెటరా నువ్వు చెప్పమ్మా ఇప్పుడుండే విధానం మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే మళ్ళీ మేము డబ్బులు మీ అకౌంట్లో ఇస్తాము రెండో విధానం మూడు పండుగలకి మూడు సార్లు మీకే డబ్బులు వేస్తే బెటరా లేకపోతే ఏం చేస్తే బాగుంటుంది తీసుకుంటారు మళ్ళా తీసుకుంటారు రెండు చేస్తారు నేను ఏమనుకుంటున్నారంటే మూడు పండుగల్లో నాలుగు నెలలకు ఒకసారి దీపావళి ఉగాది సంక్రాంతి ఇట్లా అకౌంట్ వేసి ఆ రోజు సిలిండర్గా మీరు కొనుక్కోవచ్చు అప్పటి నుంచి అది బాయ్స్ వస్తారు కదా సిలిండర్ తీసుకొని ముందుకంటే ఇప్పుడు ఏమైనా ఎక్కువగా డబ్బులు అడుగుతున్నారా

అది ఇస్తే పెట్రోల్ కూడా మేలు సార్ ఉంటే ఒక ఎలా సోలార్ది సోలార్ సూర్యగారి కింద ఈ విలేజ్లో పెట్టేసి ఊరంతా పెట్టండి పెట్టేసి ఇవ్వండి వీళ్ళకి కూడా అది కూడా పెడితే మీకు కరెంటు మీరు ఇంటికి కూడా వాడుకోవచ్చు సార్ మీకు ఆర్డర్ సొంత ఆటో లేదా సార్ ఇది సొంత ఆటోనా ఒక రెండేళ్ళ కిందట కొన్ని ఏళ్ళు సార్ రెండేళ్ళు కొని కంతుల్లోనే సార్ కొని కంతులు అన్నీ సార్ ఇప్పుడు బియ్యం వస్తూ ఉంది పింఛర్లు కరెక్ట్గా వస్తున్నాయి సార్ అదే సమయంలో మీకు కూడా ఆటో డ్రైవర్ కూడా చూస్తారు మీ జమ్మల్ మోడల్ అన్న కంటే ఉందా ఉంది సార్ ఉంది బాగానే ఉందా ఫైవ్ రూపీస్ కి నేను చాలా సార్లు నేను ఆటో తోలుతా కూడా తినే సార్ మధ్యాహ్నం పూట లర్నింగ్ అని ఉంది బాగుంది సార్ బాగుంది బాగానే నేను ఆటో తోలుతా మధ్యాహ్నం పూట స్టాండ్ లో పెట్టి వెళ్ళి తినేసి వస్తా సార్ బాగుంది ఎట్లా ఐదు వందలు యూనిట్లు ఇస్తాం ఇప్పుడు ఇది ఉంది నీకు ఇంకేం కావాలి నీకు ఏమి ఇస్తే నీ జీవితాల బాగుపడతావు తిగా అన్నది అది కొద్దిగా చేసుకొని అందరం కలిసి ఇంకోటి పెట్టుకొని చేసుకున్నాం ఇంకో గిల్ల కట్టుకొని కట్టుకొని ఇంకోటి పెట్టుకొని పిల్లలు ఉన్నారు ఇంటి జాగాలు ఉన్నాయి ఇక్కడ ఈ ఊర్లో ఇంటి జాగా ఉంటే ఇంటి దగ్గరే ఇచ్చి కట్టిస్తాం వర్క్ ఫ్రమ్ వర్క్ షెడ్ ఫ్రమ్ హౌస్ కింద అది ఒక రక రండో చట్లాస్తరికి ఇది కదా సరిపోతుంది ఏం చేయాలో వర్క్ అవుట్ చేద్దాం మీకు శాంక్షన్ చేయండి అది ఒకటి చేస్తే కొంచెం ఇది అవుతుంది ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది ఈ రెండు ఇంకా చేనేత కార్మికులకు ఇంకేం చేస్తే బాగుంటుంది మీ అందరికీ ఇప్పుడు జిఎస్టీ కూడా తీసేయమని చెప్పాం ఒకవేళ గవర్నమెంటే చేస్తా అని చెప్పాం ఎందుకంటే చేనేత కార్మికులకు ఇంకా మీ పరిస్థితులు అంత బాగాలేదు అంటే ఆదాయం రావడం లేదు ఈ మధ్య కాలంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు దానివల్ల సఫర్ అయ్యారు మీరు మళ్ళీ రివైవ్ చేస్తున్నా మీ ఆదాయాన్ని పెంచడానికి కూడా ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది సార్ అంటే ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది ఆర్గనైజేషన్లో కూడా ఎట్లా మనం పెంచగలుగుతాం అట్లా నేను కూడా అందరితో మాట్లాడుతున్నాం ఒక పాలసీ తీసుకొస్తాం మీ లైఫ్లో కూడా ఇంకొంచెం బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ ఆదాయం పెరగ అదే ఆలోచిస్తా ఏమ్మా సంతోషంగా ఉన్నా స్కూల్ అదే అమ్మా ఇప్పుడు పిల్లలకు మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం సన్న బియ్యంతో అదే సమయంలో బ్యాగ్స్ అవన్నీ ఇప్పిస్తున్నాం ఒక పదహైదు వేలు రూపాయలు వీడకి డిపాజిట్ పదమూడు వేలు వేసి చుట్టూ ఇప్పుడు వేరు స్కూల్ ఖర్చు పెట్టారు ప్రతి ఒక్కరికి ఒక పక్క తల్లికి వందనం చేస్తున్నాం మీకు మళ్ళీ బియ్యం ఇస్తున్నాం ఇంకొక పక్కన మీకు గ్యాస్ ఇస్తున్నాం వర్క్ చేసుకోవడానికి ఇంకొక పక్క మీకు జీవం ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్ని విషయాలు ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటాను పేదవాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటూ ఏమేం చేయాలో మిమ్మల్ని ఆదుకోవడానికి మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఎందుకంటే మీరు ఏం చేస్తున్నారా చాలా ఇబ్బందుల్లో ఉంటారు పెట్టుబడి లేక లేకపోతే ఏ పని చేయాలని తెలియక ఒకవేళ ఉండే పని గిట్టుబాటు లేక ఇవన్నీ ఉన్నాయి అన్నీ కూడా ఒకటి ఒకటే చేసుకుంటూ వస్తుంది మీకు స్పష్టంగా ఒక సంవత్సరానికి అంటే ముందు ఇప్పుడు వ్యత్యాసం కనపడుస్తుంది మార్పు చాలా మార్పు ఉంది సార్ మాకు నాకు చాలా బాగుంది రోడ్ల పరంగా నేను ఆట తోలుగుతున్నాను కదా సార్ రోడ్ల పరంగా చాలా రిపేర్లు నాకు మెయింటెనెన్స్ ఛార్జెస్ చాలా ఉన్నాయి సార్ கொஞ்சமே ஓல்டு பீப்புஸ் தோலி நடுவு நுப்புலோ கூட இப்போ இப்போ ரோடு சார் கால்நீஸ் அன்னி அன்ன இங்கே ఎంత టైం పడుతుంది మీకు మొత్తం కావాలంటే ఒకరోజు టూ అవర్స్ అయిపోతా ఎన్ని గంటలు ప్రారంభిస్తున్నావు సిక్స్ థర్టీ స్టార్ట్ చేస్తున్నావు తొమ్మిది పది గంటలు అయిపోతుందా నీకు ఖర్చులు సరిపోతుందా gömeden az అప్పుడు నేను ఎందుకనే దీన్ని మెషిన్ ఒకటి ఇప్పించమంటాం మీ ఒకటి ఇల్లు కట్టేయమంటాం ఇప్పుడు ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది అప్పుడు మీ ఆదాయం కూడా కొంచెం ఎక్కువ పెరుగుతుంది మీ వృత్తిని కూడా ఎట్లా స్ట్రీమ్ లేంజో నేను కోట్ చేస్తాను థ్యాంక్ యూ వేసావా